బౌంటీ వెహికల్, బౌంటీ హంటర్ తెలుసు కదా, భైరవ. సో ఈ ఏదైతే బౌంటీ హంటర్స్ ఉంటారో, కాంప్లెక్స్ కోసం పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు వాడే వెహికల్ ఇది. దీని డిజైనింగ్ అంతా కూడా దేనికదే అద్భుతం అనేలాగా కూడా దీని వర్క్ అంతా కూడా మేకర్స్ చేయడం జరిగింది. దీన్ని అంతా డిజైనింగ్ చేయడానికి సంవత్సరాల తరబడి వాళ్ళు వర్క్ చేసి ఉంటారు ఈ అవుట్పుట్ తీసుకురావడానికి. Really great. ఖచ్చితంగా Kalki సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత వసూలను సాధించిందో దీనికి రివార్డులు వచ్చాయి, అవార్డులు కూడా అదే స్థాయిలో రావాలి. ఈ సినిమాకు సంబంధించిన టెక్నీషియన్స్ వర్క్కు కంప్లీట్గా అవార్డులు రావాల్సిందే. సో అంత కష్టం అనేది ఇక్కడ మనం ఈరోజు సెట్లో, Kalki సెట్లో మనం చూస్తూ ఉన్నాం.